విజయవాడకి వెళ్లనవసరం లేకుండా మన చిలకలూరిపేటలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ మలెంపాటి వారి శ్రీ వసుధ షాపింగ్ మాల్ జూలై 26వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు గ్రాండ్ ఓపెనింగ్. జబర్దస్త్ టీమ్ తో సెలబ్రేషన్స్ చేస్తూ సందడి చేద్దాం రండి. ప్రారంభోత్సవం సందర్భంగా mega offers, Shravanam celebrations up to 40% off. ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సింథటిక్ శారీ 99 రూపాయలకే, వెయిట్ లెస్ వాషబుల్ శారీ 149 రూపాయలకే, ఆరణి పట్టు వెయిట్ లెస్ శారీ 399 రూపాయలకే, లేడీస్ వేర్ లో 2 పీసెస్ సెట్ 499 రూపాయలకే, టాప్స్ 149 రూపాయలకే, ఫ్రాక్స్ 149 రూపాయలకే, కిడ్స్ షర్ట్స్ 149 రూపాయలకే, మెన్స్ జీన్స్ 149 రూపాయలకే, మెన్స్ షర్ట్స్ 149 రూపాయలకే, నైట్ ప్యాంట్స్ 79 రూపాయలకే, షార్ట్స్ 49 రూపాయలకే, పిల్లో స్పెషల్ ఆఫర్స్ 89 రూపాయలకే. ప్రారంభోత్సవ ఆఫర్స్ స్టాకు ఉన్నంత వరకు మాత్రమే. మలెంపాటి వారి శ్రీ వసుధ షాపింగ్ మాల్, కేకే ప్లాజా, గబ్బిటివారి వీధి, పాత గ్రంథాలయం, చిలకలూరిపేట. ప్రొపరైటర్ పాసం సురేష్ గారి కుమార్తె మాలంపాటి అలేఖ్య. విశాలమైన పార్కింగ్ సదుపాయం కలదు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ శాంతికుమార్. Vasudha shopping mall, the complete shopping mall ఈ నెల 26వ తేదీన మన గబ్బిటివారి వీధి, కేకే ప్లాజా, పాత గ్రంథాలయం, మన చిలకలూరుపేటలో ప్రారంభం కాబోతుంది. ఈ ప్రారంభోత్సవానికి మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మా జబర్దస్త్ నుంచి చాలా మంది వచ్చేస్తాం. ప్రారంభోత్సవమే కాదు, అక్కడ మీ అందరినీ ఎంటర్టైన్ చేసే చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరినీ అద్భుతంగా ఎంటర్టైన్ చేయాలని మేము వస్తున్నాం, మీరు కూడా వచ్చేసేయండి. మరి జెంట్స్ వేర్ కానివ్వండి, కిడ్స్ వేర్ కానివ్వండి, లేడీస్ వేర్, ఫ్యాన్సీ శారీస్, పెళ్లి పట్టు చీరలు, ఒకటేంటి, వయసు ఏదైనా, మోడల్ ఏదైనా, అకేషన్ ఏదైనా సరసమైన ధరలకు దొరికే ఒకే ఒక షోరూమ్ మన వసుధ షాపింగ్ మాల్. దీని ప్రొపరేటర్ ఎవరనుకుంటున్నారో మన పాసం సురేష్ గారి కుమార్తె శ్రీ మాలెంపాటి అలేఖ్య గారు. సో కంగ్రాచులేషన్స్. ఇంకెందుకు, అద్భుతమైనటువంటి వస్త్రాలు కావాలంటే వచ్చేసేయండి Vasudha shopping mall, the complete shopping mall. Thank you.